సిర్పూర్ ప్రజలందరికీ కూడా నమస్కారం. ఈరోజు మనం కాగజ్ నగర్ రూరల్ మండలం వంజిరి గ్రామం పరిధిలో ఉన్నాము. ఇక్కడ మేజర్ రైల్వే లైన్ పోతున్నది. ఢిల్లీ నుంచి కన్యాకుమారి దాకా పోయే అత్యంత ఫేమస్ రైల్వే లైన్ పోతా ఉన్నది. ఉత్తర భారతదేశాన్ని దక్షిణ భారతదేశాన్ని కలిపే రైల్వే లైన్ ఇది. ఈ వంజిరి గ్రామంలో దాదాపు వేల మంది ప్రజలు ఉంటారు. వీళ్ళందరూ కూడా అనాదిగా ఇక్కడ ఈ లెవెల్ క్రాసింగ్ వాడుతున్నారు. ఇక్కడ మీరు అందరు చూడవచ్చు ఈ లెవెల్ క్రాసింగ్, ఈ రోడ్డు. అయితే వీళ్ళకి ఇబ్బంది అవుతుందని చెప్పేసి రైల్వే అధికారులు అండర్ పాస్ ఒకటి కన్స్ట్రక్ట్ చేసిండ్రు. మేము ఇప్పుడు అదే అండర్ పాస్ నుంచి నడుచుకుంటూ వచ్చినాం. ఈ అండర్ పాస్ రెండు సంవత్సరాల నుంచి మూడు సంవత్సరాల నుంచి కూడా ఈ అండర్ పాస్ కంప్లీట్ కాలేదు. దానివల్ల ప్రతి వర్షాకాలం కూడా ఈ టన్నెల్ ఏదైతే కట్టిండ్రో ఈ టన్నెల్ ఏదైతే ఉన్నదో ఆ టన్నెల్ మొత్తం కూడా నీళ్లతో నిండిపోవడం, దానివల్ల ఈ గ్రామానికి కాగజ్నగర్కు మధ్యలో సంబంధాలు తెగిపోవడం, దానివల్ల ప్రజలకు చాలా అసౌకర్యం కావడం, పిల్లలు బడికి బంద్ కావడం, తర్వాత హాస్పిటల్కి పోలేకపోవడం, మార్కెట్కు పోలేకపోవడం, కొంతమంది మోటార్ సైకిళ్లను ఎత్తుకొని ఈ రైల్వే ట్రాక్ మీద నుంచి నడుచుకుంటూ పోవడం, దానివల్ల ఇప్పుడు ఇంతకుముందు మీరు ట్రైన్ చేసిండ్రు, అలాంటి ట్రైన్లు వచ్చినప్పుడు చనిపోవడం, ఇవన్నీ కూడా జరిగినాయి. సో ఇవన్నీ పోవాలంటే ఈ రైల్వే అధికారులు దీన్ని కంప్లీట్ చేసిన తర్వాతనే లెవెల్ క్రాసింగ్ క్లోజ్ చేయాలి. కానీ అది కంప్లీట్ చేయకముందే లెవెల్ క్రాసింగ్ క్లోజ్ చేయడం వల్ల ఇవాళ చాలా చాలా ఇబ్బంది అవుతున్నది. అందుకొరకు మేము రైల్వే అధికారులను రిక్వెస్ట్ చేస్తున్నది ఏంటంటే, మీరు లెవెల్ క్రాసింగ్ ఓపెన్ చేయండి. ఈ టన్నెల్ కంప్లీట్ చేసిన తర్వాతనే మీరు లెవెల్ క్రాసింగ్ ఓపెన్ చేయండి, లేకపోతే వానాకాలం లెవెల్ క్రాసింగ్ ఓపెన్ చేయండి, ఎండాకాలం క్లోజ్ చేయండి. కానీ ఇది రెండు సంవత్సరాల నుంచి ఇట్లనే వర్క్ చేసుకుంటూ అక్కడ కాంట్రాక్టరు రెస్పాండ్ కాడు, రైల్వే ఇంజనీర్ ఎవరో ఎవరికి తెలియదు, ఈ గ్రామ ప్రజలు ఎవరికి చెప్పుకోవాలనో తెలియదు. ప్రైవేట్ కంపెనీలతో మాట్లాడితే మాకు సంబంధం లేదు, మీరు రైల్వే అధికారులు మాట్లాడాలి కానీ మీరేం మాట్లాడతారని వాళ్ళు అంటున్నారు. మరి ఎవరికి చెప్పుకోవాలి? ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేకు ఆయన కేంద్రంలో వాళ్ళ బీజేపీ అధికారంలో ఉన్నది. మరి ఆయన హరీష్ బాబు గారు ఎప్పుడైనా కేంద్ర రైల్వే శాఖ అధికారులతో మాట్లాడిండా? మాట్లాడలేదు.
మరి ఎప్పుడు ఈ ప్రజల సమస్యల పరిష్కారం కావాలి? అందుకొరకే మళ్ళీ మేము రైల్వే అధికారులను డిమాండ్ చేస్తున్నాం, మీరు దీన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేసి వానాకాలం అంతా అయిపోయిన తర్వాత మళ్ళీ క్లోజ్ చేయండి. అప్పటికి ఇది అది కూడా రైల్వే అండర్ పాస్ కంప్లీట్ అవుతుంది. ఎన్ని రోజులైనా మీరు మోటార్ సై మోటార్లు పెట్టి లేకపోతే బ్లేడ్లు పెట్టి అవి పెట్టి ఇవి పెట్టి డ్రామాలు చేస్తారు. అందుకొరకు వంజిరి గ్రామ ప్రజల తరపున, ఈ బారెగూడ దాని తర్వాత మిగతా బెస్తగూడ గ్రామ ప్రజల తరపున మేమందరం కూడా డిమాండ్ చేస్తున్నాం, బీఆర్ఎస్ పార్టీ అర్జెంటుగా ఈ లెవెల్ క్రాసింగ్ ఓపెన్ చేయండి, లేకపోతే అండర్ పాస్ అన్న కంప్లీట్ చేయండి. అక్కడ మోటార్లు పెట్టి నీటిని కంటిన్యూస్గా తోడండి. ఇది వానాకాలం, ఎట్లా పోతారు ప్రజలు? ఇదే విషయం చెప్పడం కోసం మేము ఈరోజు గ్రామస్తులతో కలిపి ఇక్కడికి రావడం జరిగింది. జై తెలంగాణ.